ఎక్కడి నుంచి వస్తారండి?
మాది
పల్నాడు జిల్లా సార్, గురజాల నియోజకవర్గం.
పల్నాడా?
వీళ్ళు క్యాస్ట్ వచ్చేసి బేడ బుడుగు జంగాలు సార్. మన పల్నాడు వ్యాప్తంగానే 5,000 ఓటర్లు ఉన్నారు టోటల్గా. రాష్ట్ర వ్యాప్తంగా 30,000 పైచీలకు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అసలు బేడా బుడుగు జంగం అనే క్యాస్టే లేదు, తెలంగాణ మాత్రమే ఉందని చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వీళ్ళని ఎస్సీ జాబితా నుంచి
ఆపారు. అయితే మాది వరంగల్ జిల్లా అమ్మాపుర గ్రామం, తెలంగాణ, మా తాతల నాడుది. అయితే మేము వచ్చి గత 50 సంవత్సరాల క్రితం గుంటూరు జిల్లా గురజాలలో వచ్చి చేరాము. చేరిన కాంచి అన్ని లబ్ధులు పొంది ఉన్నాం. ఎస్సీ అంటే రిజర్వేషన్లు, బేడా బుడగ జంగం, ఎస్సీ అన్ని లబ్ధులు పొంది ఉండి శివరాగిరికి 2014లో మా కుల భాషలు సార్. మరి 2014లో
శాంతి
మా 2014లో ఆంధ్రప్రదేశ్లో బేడాబుడగ జంగాలు లేరు, తెలంగాణలో ఉన్నారని ఆపారు. కాకపోతే మేము ఉండ హక్కుని మేము అడుగుతున్నాం సార్. ఇగో అంటే
సర్టిఫికేట్స్ కూడా లేవు సార్ వీళ్ళకి, ఎస్సీ సర్టిఫికేట్స్.
లేదు, నాకు ఐడియా ఉంది. మన రాష్ట్ర విభజన తర్వాత చాలా కులాలని గుర్తించారు.
సార్ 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 ఇగో క్యాస్ట్ సర్టిఫికెట్ సార్ మంది 2017లో ఇచ్చారు.
మళ్ళీ 17లో ఇచ్చారు సార్. నేను మన జనసేన పార్టీ తరఫున ఎస్సీ ఢిల్లీ నుంచి ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ని పిలిచి కూడా గురజాల మీటింగ్ పెట్టాను సార్.
పిలిచాము సార్. ఇది మేరీ కమలమ్మ గారు,
ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ని పిలిపించాను, మన గురజాల పిలిపించాను, వాళ్ళతో మీటింగ్ పెట్టించాను.
మేరీ కమలమ్మ గారు పిలిపించాము
ఆమె వచ్చింది, ఇక్కడ పరిస్థితులన్నీ
లేదు, నాకు మొన్న కూడా ఇది తీసుకుని మాట్లాడుతాను ఇది, ఎందుకంటే నాకు మొన్న రాయలసీమలో కూడా ఇచ్చారు నాకు. నేను మాట్లాడతాను.
సార్.
పిల్లలు చదువు కూడా అయిపోతున్నారు సార్.
ఇక్కడ సార్ ఒకటి ఏంటంటే మేము డిగ్రీ, ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా చదివి ఇనుము
ఉల్లిగడ్డలు అమ్ముకుంటారు పిల్లలు, ఉల్లిగడ్డలు అమ్ముకుంటారు.
టీసీలు లేక.
ఉల్లిగడ్డ అమ్ముకుంటున్నాం.
లేదు, నేను మాట్లాడతాను, నేను ఖచ్చితంగా మాట్లాడతాను, నేను స్పందిస్తాను.
మా గురించి కొద్దిగా లైవ్లో కొద్దిగా రావాలి ఇప్పుడు చెప్పండి సార్.